దేశంలో రోహింగ్యా ముస్లింలు విపరీతంగా పెరిగిపోతే అనేక దాడులు చేస్తున్నారు, ఒకటి రెండు కాదు. కానీ చివరికి ఇప్పుడు మన జాతీయ జెండాను కూడా కాల్చేసే పరిస్థితికి వచ్చారంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు? మనం పాకిస్తాన్ జెండాని ఇక్కడ కాల్చగలమా, తన్నగలమా? మొన్న ఆపరేషన్ సింధూర్లో అంటే పహల్గామ్ దాడి జరిగిన తర్వాత జరిగినటువంటి పరిణామాలకి పాకిస్తాన్ జెండాలు ఇక్కడ రోడ్ల మీద చాలా మంది మన యువకులు అంటించినప్పుడు, వాటిని తొక్కుతున్నప్పుడు ఎంతమంది అడ్డుకున్నారు? మన సెక్యులరిస్టులు కూడా కొంతమంది అడ్డుకున్నారు. ముస్లింలు అయితే దానిపైకి వెళ్లకుండా పక్కకి జరిపి ఆ స్కూటర్లు ఆపి ఆ జెండాలు పీకి మరీ వాటిని భద్రపరిచినటువంటి పరిస్థితులు మన దేశం ఉంది. కశ్మీర్లో ఇప్పటి వరకు కూడా జాతీయ జెండాను కాల్చేశారు, ఇష్టం వచ్చినట్లుగా చేశారు, త్రీ సెవెంటీ రద్దుతో అది ఆగింది. ఇక్కడ మన వైజాగ్లో ఒక రోహింగ్యా ముస్లిం జాతీయ జెండాని కాల్చేస్తుంటే మన వాళ్ళు చెప్తున్నారు అది నాన్ బెయిలబుల్ కేసు అని. అదే ప్లేస్లో మనముండి మన వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటే అక్కడ అలా నాన్ బెయిలబుల్ కేసు అని అడుగుతారా, అంటారా? కుమ్మేరు, అదే అగ్గిలో మనల్ని పడేరు. మనం అలా చేయమనుకోండి, ఒకవేళ పొరపాటున చేస్తే ఇలాంటివి సుమోటోగా కేసులు తీసుకోవాలి పోలీసులు. వీలైనంత మంది ఈ యొక్క వీడియోని మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి, ముఖ్యంగా పోలీసులకి, అలాగే మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ మొత్తానికి అందరి దగ్గరికి ఈ యొక్క వీడియో వెళ్ళేటట్లుగా వాళ్ళ తిత్తి తీసే విధంగా అయితే మనమైతే కొంచెం దీని నుంచి అయినా మనమైనా సరే అవేర్నెస్ తీసుకొచ్చి ఈ వీడియోని అందరికీ పంపించగలగాలి. అలాగే మీ వీలైతే ఎవరైనా లాయర్లు ఉన్నా లేకపోతే ఎవరైనా పోలీసులు ఉన్నా కూడా కనీసం దీని మీద స్పందించి దీని మీద ఇంకేదైనా యాక్షన్ తీసుకునే ఏర్పాట్లు అయితే చేయగలగాలి. అంటే వాడికి తెలియదా అది నాన్ బెయిలబుల్ కేసు అవుద్దని తెలియదా వాడికి? ఒక దేశ జెండాని కాల్చకూడదని వాడికి తెలియదా? అది కూడా పంద్రాగస్టున ఆ మాత్రం తెలియదా? కావాలనే తెలిసే చేస్తున్నారు వీళ్ళందరూ. ఏం పీక్కుంటారో పీక్కోండి, మీకు అంత బలం లేదని. ఇప్పుడు రాత్రి వాళ్ళు మాట్లాడుకుంటారు పార్టీ చేసుకున్నప్పుడు లేదా మంచిగా మందు వేసుకున్నప్పుడు, చూసావా మనం ఎలా కాల్చాము జాతీయ జెండాని, ఒక్కొక్కడు వచ్చి జస్ట్ ఏదో మాట్లాడారు కానీ వాళ్ళు ఏం పీకలేరురా అన్నట్లుగా వాడు మాట్లాడుకుంటాడు.